ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జన్మక్షేత్రం కాలడి గురించి తెలుసుకుందాం. కేరళలో గురువాయూరుకు 75 కిలోమీటర్ల దూరంలో కాలడి గ్రామం ఎర్నాకుళం జిల్లాలో ఉంది. ఇదే జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు జన్మించిన పవిత్ర క్షేత్రం. ఇక్కడ నుండే కాలినడకన ఆసేతు హిమాచలి పర్యంతం అనేకసార్లు తిరిగి 4 ఆమ్నాయ పీఠాలు స్థాపించి ఆర్షధర్మాన్ని నిలబెట్టారు. వైదిక మతోద్ధారణ చేశారు. అద్వైత మత స్థాపనాచార్యులుగా కీర్తి శిఖరాన్ని అధిరోహించారు. పరమ విశిష్టమైన కాశ్మీర శారదా పీఠాన్ని సమర్థత నిరూపించి శారదామాత అంగీకారంతో అధిరోహించి జగద్గురువులని అనిపించుకున్నారు. ఆ మహానుభావుడే లేకపోతే చైనా పాకిస్తాన్ సరిహద్దులో ఉన్న భారతదేశ ప్రజలు ధర్మానికి దూరమైపోయి ఉండేవారు. ఆయన ప్రబోధం సకల మానవ సోదరత్వమే. ఆధ్యాత్మిక కీర్తి పతాకాన్ని ప్రపంచం అంతా రెపరెపలాడించిన ఆ మహనీయమూర్తి జన్మస్థలాన్ని దర్శించి తెలుసుకుని దాని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఆ మహాత్మునికి ఏమిచ్చినా హిందూ జాతి రుణం తీరనే తీరదు. అలాంటి పవిత్ర కాలడి గురించి విశేషాలు తెలుసుకుందాం. ఎర్నాకుళం జిల్లాలో పెరియార్ నదికి తూర్పున ఉంది కాలడి గ్రామం. ఈ గ్రామాన్ని గుర్తుపట్టడం మొదట పెద్ద సమస్యగా మారింది. అప్పుడు శృంగేరి పీఠం వారు మహాపండితుడు, చారిత్రక పరిశోధకుడు, శంకరుల జీవితంపై అథారిటీ అయిన శ్రీ నడు కావేరీ శ్రీనివాస శాస్త్రి గారిని కాలడికి పంపారు. అసలు ఆదిశంకరుల జన్మస్థలాన్ని అన్ని ఆధారాలతో తేల్చమని పంపారు. ఆయన ఇక్కడికి వచ్చి పరిశీలన పరిశోధన చేసి కైఫీయత్తులను తిరగేసి ఇప్పుడు శ్రీ శంకరుల దేవాలయం కట్టబడిన ప్రదేశమే అసలైన ఆదిశంకరుల జన్మక్షేత్రమని నిర్ధారించి రుజువులతో సహా తెలియజేశారు.
అప్పుడు ఈ ప్రదేశం అంతా కపిల్లిమన అనే ఆయన స్వాధీనంలో ఉండేది. ఈ విషయాన్ని శృంగేరి వారు తిరువాన్కూర్ మహారాజా వారికి తెలియజేశారు. ఆ స్థలాన్ని తమకిస్తే అక్కడ శంకర ఆలయాన్ని నిర్మించి స్మృతి చిహ్నంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. మహారాజు మహదానందం పొంది కపిల్లమన నుంచి 1906లో ఈ ప్రాంతాన్ని స్వాధీనపరుచుకుని శృంగేరి పీఠానికి అప్పగించాడు. శృంగేరి మఠం ఇక్కడ 1910లో శ్రీ ఆదిశంకరుల ఆలయాన్ని నిర్మించింది. అదే కాలడి ఆవిర్భావ సంవత్సరంగా భావించారు. సరిగ్గా 100 ఏళ్లకు 2010లో కాలడి శతవత్సర ఉత్సవాలను పీఠం ఘనంగా నిర్వహించింది. ఒక డాక్యుమెంటరీ చిత్రాన్ని పీఠం నిర్మించి ప్రచారంలోకి తెచ్చింది. లేకపోతే కాలడి అలాగే చరిత్ర గర్భంలో కలిసిపోయి ఉండేదేమో. బాలశంకరులు తన తల్లి ఆర్యాంబ కోసమే పూర్ణానదిని ఇంటి వరకు మళ్లించిన ప్రదేశం శంకరాలయానికి దగ్గరలోనే ఉంది. దాని తీరం మీదనే శంకరులు శ్రీకృష్ణ విగ్రహం ప్రతిష్ఠించారు. ఇక్కడే అచ్యుతాష్టకం చెప్పారు. శంకర ఆలయంలో శ్రీ శంకర శారదాంబ విగ్రహాలు జగన్మోహనంగా కనిపిస్తాయి. నిత్యం అభిషేకం, పూజా హోమాదులు నిర్వహించే విశాల ప్రాంగణం ఉంది. శంకరుల తల్లి ఆర్యాంబ సమాధి కూడా ఇక్కడే ఆలయంలో ఉంది. అక్కడ నిత్యం జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. వినాయకుని చిన్న విగ్రహము ఉంది. ఇక్కడ తమిళ, కన్నడ స్మార్త బ్రాహ్మణులే పూజారులు. శంకరాలయానికి దగ్గరే శృంగేరి పీఠం ఉంది. ఇక్కడి శ్రీకృష్ణ దేవాలయంలోనే శ్రీ శంకరులు 243 పంక్తుల ప్రబోధ చంద్రోదయం రాశారు. కాలడి దేవస్థానం ఆధీనంలో ఉంది. రామకృష్ణ మఠం కూడా సమీపంలో ఉంది. కాలడి గ్రామంలో ప్రవేశించగానే మనకు కంచికామకోటి పీఠం వారు నిర్మించిన 8 అంతస్తుల కీర్తి స్తంభం అనే బృహత్ భవనం కనిపిస్తుంది. అది శంకరుల జీవిత చరిత్ర అంతా చిత్రాలలో ప్రదర్శించారు. ఇక్కడ పై అంతస్తుకు వెళ్ళి నగర దర్శనం చేయవచ్చు. శ్రీ శంకరాచార్య, శ్రీ గణేశుల పెద్ద విగ్రహాలు ఇందులో ఉన్నాయి.
కాలడికి 1 కిలోమీటర్ దూరంలో మాణిక్యం మంగళంలో శ్రీ కాత్యాయని మాత దేవాలయం ఉంది. ఇది దుర్గామాత ఆలయం. ఇక్కడే శంకరుల బాల్యంలో తండ్రి శివశర్మ ఏదో పని మీద వెడుతూ కొడుకుకు అమ్మవారికి పాలు నైవేద్యం పెట్టి రమ్మని పంపాడు. అలానే బాలశంకరుడు అమ్మవారి ముందు పాల చెంబు ఉంచి నైవేద్యం పెట్టి తాగమని గోల చేశాడు. అమ్మవారు తాగకపోయేసరికి ఏడుపు లంకించుకున్నాడు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై ఆ క్షీరాన్ని తృప్తిగా త్రాగి శంకరులకు ఆనందాన్ని కలిగించింది. ఈ అమ్మవారి గురించి తరువాత సౌందర్యలహరి రాశారు శంకరాచార్య. కాలడికి 2 కిలోమీటర్ల దూరంలో మట్టూరు తిరువేలు మాన్ శివ దేవాలయం ఉంది. దీన్ని శంకరుల తండ్రి శివశర్మ ప్రతిష్ఠించాడు. ముసలితనంలో శంకరుని తల్లిదండ్రులు ఇంత దూరం వచ్చి పూజాధికాలు చేయలేక శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు కలలో కనిపించి నాట్యం చేసే తెల్ల జింకను అనుసరించి వెడితే తన లింగం దగ్గరికి చేరుస్తుందని చెప్పాడు. అలానే రోజు చేసేవారు. అందుకే ఈ గుడికి తిరువెల్లమాన్మల్లి అనే పేరు వచ్చింది. అంటే నాట్యం చేసే తెల్ల జింక అని అర్థం. నయతోడు శంకరనారాయణ దేవాలయం కాలడికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది అద్వైత అర్చనకు గొప్ప స్థానంగా ప్రసిద్ధమైంది. ఈ శివాలయంలో శంకరాచార్య విష్ణువుని ప్రార్థిస్తే ఆయన ప్రత్యక్షమై ఇక్కడ శివునిలో కలిసిపోయి శివకేశవులకు భేదం లేదని నిరూపించిన గొప్ప క్షేత్రం ఇది. అందుకే ముందు శివుడికి తర్వాత విష్ణువుకి ఇక్కడ అర్చన నిర్వహిస్తారు. మంజప్పకు 8 కిలోమీటర్ల దూరంలో శివశర్మ పూజారిగా ఉన్న మంజప్ప కార్విల్లి కావు శివ టెంపుల్ ఉంది. అలాగే తెక్కేమదం అనే చోట శ్రీకృష్ణుని గుడి పక్కనే తిరుచి శంకరమఠం ఉంది. ఈ మఠానికి చెందిన వారికే పూజార్హత. శంకరుని తల్లి ఆర్యాంబకు దహన సంస్కారాలను జరిపిన చోటు ఇప్పుడు శంకరాలయంలోనే ఉంది. 10 నంబూద్రి కుటుంబాలలో శంకరునికి సాయం చేసినవి రెండే రెండు కుటుంబాలు. ఈ ప్రాంతాన్ని కపిల్లమన అంటారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిత్య దీపారాధన జరుగుతూనే ఉండటం విశేషం. కాలడి కరవు ఆడట్టు కడవు దగ్గరే నది మార్గం మారి కాలడి గ్రామం ఏర్పడింది. ఇక్కడే శంకరులు శ్రీకృష్ణ విగ్రహం స్థాపించారు. శ్రీకృష్ణ ఉత్సవాల్లో ఇక్కడి నుండే జలాన్ని తీసుకువెడతారు. మూతల కడువు అంటే మొసలి ఘాట్, క్రోకడైల్ ఘాట్ అంటారు. ఇక్కడే నదిలో స్నానం చేస్తుంటే బాలశంకర్ని మొసలి పట్టుకుంది. తల్లి అనుమతితో నీటిలోనే ఆపద్ధర్మ సన్యాస దీక్ష తీసుకున్నాడు బాలశంకరుడు. ఇవి కాక Shri Shankaracharya university college, engineering college చూడదగిన ప్రదేశాలు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.